Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఆటో డ్రైవర్లు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో తమ ఉపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తూ మండల వ్యాప్తంగా సుమారు 400 మంది ఆటో డ్రైవర్లు ఆటో ర్యాలీ నిర్వహించారు. స్థానిక సిద్దిపేట చౌరస్తా ఎస్సీ కాలనీ నుంచి ప్రారంభమైన ఆటో ర్యాలీ ప్రధాన వీధుల గుండా తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగింది. అనంతరం తహసీల్దార్కు ఆటో డ్రైవర్లు వినతి పత్రం సమర్పించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తాము ఎంతో కాలంగా ఆటోపై ఆధారపడి ఉన్నామని, ఈఎంఐలు చెల్లించలేక ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పరిస్థితి ఇలానే కొనసాగితే తమకు ఆత్మహత్యలు శరణమని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం స్పందించి ఆటో డ్రైవర్లకు జీవన భృతి కల్పించడంతో పాటు ఉపాధి కల్పించాలని ఆటో డ్రైవర్లు డిమాండ్ చేశారు.